అయోధ్యలో ఉన్న అందమైన రాజమహల్లో రాణి కౌసల్య తన చిన్నారి రాముడిని ఉయ్యాల్లో పెట్టి ప్రేమగా ఊపుతోంది. రాముడు అప్పటికి సంవత్సరం కూడా నిండని చిన్ని పాపాయి. రాముడు తన చిన్న ముద్దు ముఖంతోనూ అలాగే బోసి నవ్వులు కురిపిస్తూ మెరిసే కన్నులతో చిన్ని పొట్టతో అందరినీ ముచ్చటపరిచేవాడు. ఇలాగే ఒకరోజు ఉదయాన్నే రాముడు ఉయ్యాలలో పడుకుని తన చేతులతో గాలిలో ఆడుకుంటూ ఉండగా అప్పుడే సూర్య భగవానుడు తన బంగారు కిరణాలని రాముడి పైన పడేలా చేశాడు. అప్పుడు మన చిన్ని రాముడు ఆ కాంతి వెలుగులకు బంగారు రంగుతో మెరుస్తూ కనపడుతున్నాడు. అంతలోనే ఒక మృదువైన గాలి వేసింది. అప్పుడు భవనం పక్కలోనే ఉన్న సుగంధం చెట్టు నుండి అందమైన పూలు అలా గాలికెగిరి కొన్ని రాముడి పొట్ట మీద పడ్డాయి. ఆ పూలు తనకు తగిలి తగలగానే చక్కిలిగింతలు వేశాయి రాముడికి. దాంతో రాముడు తన బోసి నవ్వులు నవ్వుతూ అమ్మా అని పలికాడు. అది వినగానే అందరూ ఆశ్చర్యపోయారు. మన రాముడు అమ్మా అని పలికాడు అని అందరూ భలే సంతోషించారు. వెంటనే దశరథ మహారాజు, మహర్షి వశిష్ఠుడు, ఇతర రాణులు పరుగున అక్కడికి వచ్చారన్నమాట. ఏం జరిగింది అని రాజు ఆశ్చర్యంగా అడిగాడు. కౌశల్యాదేవి సంతోషంగా చెప్పింది, మన చిన్ని రాముడు తొలిసారి అమ్మా అని పలికాడు. ఈ శుభవార్త వినగానే అందరూ పండుగలు చేసుకున్నారు. ఆలయాల నుంచి గంటలు మ్రోగాయి, మిఠాయిలు పంచుకున్నారు. అందరూ ఆనందంతో పాటలు పాడారు. ఇది ఇలా ఉండగా అందరూ దేవతలు ఆకాశం నుండి చూస్తూ రాముడిని ఆశీర్వదించారు. రామా, ఇప్పుడు నవ్వుతూ అందరినీ మురిపిస్తున్నావు. భవిష్యత్తులో నీ గొప్పతనంతో జగత్తును రక్షించు అని వారు అన్నారు. ఇలా చిన్ని రాముడు తని తన తొలి పలుకులతో అయోధ్యను ఆనందంలో ముంచేశాడు. ఎలా ఉందర్రా ఈ కథ మీకు?